హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. నేను మీ జ్యోతి వేముల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బ్లాక్ బీన్స్ వడలండి. బ్లాక్ బీన్స్తో వడలైతే చేస్తున్నాను. ఇవైతే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. మీరు ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఓకే అండి, ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి thumbnail చూసారు కదా, బ్లాక్ బీన్స్ వడలండి. బ్లాక్ బీన్స్ వడలు అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు బ్లాక్ బీన్స్ 2 కప్పులు అయితే తీసుకుంటున్నాను. ఇవి మన బొబ్బర్ల జాతికి చెందినవేనండి. బ్లాక్ బీన్స్ అంటే అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కాకపోతే ఇవి కూడా బొబ్బర్ల జాతికి చెందినవి. ఇప్పుడు మనకు నార్మల్ బొబ్బర్లు అయితే ఇవిగో ఇలా ఉంటాయి. వీటిని వైట్ బొబ్బరి జాతికి చెందిన దానిలోనే ఆ బొబ్బరి గింజలు కొంచెం పెద్దగా ఉంటాయి, కొంచెం చిన్నగా ఉంటాయి అంతే అన్నమాట. ఇవేమో వైట్ బీన్స్, ఇవేమో బ్లాక్ బీన్స్. ఇప్పుడు వీటితోటి అయితే నేను వడలు చేసుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు 2 కప్పులు అయితే బీన్స్ తీసుకున్నాను. వీటిని ఒక 5 గంటలు నానబెట్టి మనం పేస్ట్ అయితే పట్టుకోవాలి. దీన్ని నేను ఆల్రెడీ ముందు నానబెట్టి పేస్ట్ అయితే ఇదిగో ఇలా పట్టుకున్నాను కచ్చా పచ్చాగా. ఈ వడలు వేసుకోవడానికి మనం మసాలా వడ పచ్చిశనగపప్పుతో వేసుకుంటాం కదా, అట్లానే మెత్తగా అయితే పట్టకూడదు, పలుకులు పలుకులు ఉండేలాగా పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని దీనిలోకి మిగతా పదార్థాలు కచ్చాపచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కచ్చాపచ్చాగా దంచిన అల్లం కొద్దిగా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా క్యారెట్ ముక్కలు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, ఇంకా వేసుకోవడానికి ఆయిల్. ఇదండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఇవన్నీ మనం గిన్నెలో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఇవన్నీ వన్ బై వన్ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. కట్ చేసిన క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం తరుగు, అల్లం కూడా కట్ చేసిందేనండి, కచ్చపచ్చగా దంచుకున్నాను, ముక్కలు కట్ చేయలేదు. కొంచెం కరివేపాకు, కొత్తిమీర.
జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇది మొత్తం పిండి బాగా కలిసేలాగా కలుపుకుందాం అండి. ఈ బీన్స్ అనేది మనకి బొబ్బరపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, మినపప్పు వీటి వడలు వేసుకుంటాం కదండి, దానిలాగానే ఉంటుంది. టేస్ట్ అయితే వేరే ఏమి ఉండదు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మార్నింగ్ టిఫిన్కైనా, ఈవినింగ్ స్నాక్స్లో అయినా, టీ టైంలో ఎలాగైనా చేసుకొని తినొచ్చు. చక్కగా బాగుంటాయి టేస్ట్ మాత్రం చాలా. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఈ పిండిని మొత్తం ఇదిగో ఇలా అయితే కలుపుకున్నానండి నేను పిండి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న వడల్లాగా ఒత్తుకుందాము. చూడాలండి, మొత్తం ఇలాగే. ఇది మాత్రం సన్న మంట మీద మాత్రమే కాల్చాలండి. హైలో పెడితే మాత్రం మాడిపోతే లోపల ఉడకవు, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఎక్కడైనా దొరికే అవకాశం ఉంటే ఒకసారి అయితే తెచ్చుకొని వండుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. నేనైతే కళాయికి సరిపడా వేసాను. అవి ఎర్రగా వేగిన తర్వాత మళ్ళీ మనం రిటర్న్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు పైకి అయితే వచ్చేసాయి. పైకి వచ్చే వరకు మాత్రం మనం వెంటనే గంటి పెట్టి మాత్రం కదిలించకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే విడిపోతాయి. ఇది మామూలుగా మనకు మినపపప్పు గారెలతో చేసింది మినపప్పు కొన్నంత జిగురు అయితే ఇందులో ఉండదు. కాబట్టి కొంచెం నూనెలో పైకి తేలిన తర్వాత మాత్రమే మనం వీటిని టర్న్ చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా అన్నిటిని టర్న్ చేసుకొని బాగా ఎర్రగా అయితే సన్న మంట మీద అయితే కాల్చుకోవాలండి, చాలా సన్న మంట మీద. ఓకే అండి, ఇవైతే ఎర్రగా వేగాయి. ఇప్పుడు మనం తీసేసుకుందాము. చూడండి కలర్ఫుల్గా, అంటే బీన్స్ BLACK BEANS కాబట్టి ఇవి నల్లగా ఉన్నాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇవి నానిన తర్వాత మనం కడిగేటప్పుడు పొట్టు అయితే ఊడి వచ్చేస్తుంది, కానీ ఆ పొట్టు మాత్రం పడేయకండి. అది దాంతో కలిపి చేసుకుంటేనే దీనికి అసలైన టేస్ట్ అనేది అయితే మనకి తెలుస్తుంది. ఇంకో వాయి అయితే వేసుకుందాము.
ఇవి కూడా ఎర్ర కాలిన తర్వాత తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా రెండు వైపులా ఎర్రగా అయితే కాలేయండి. వీటిని కూడా తీసేసుకుందాము. కరకరలాడే కమ్మని BLACK BEANS వడలు అయితే రెడీ అయిపోయాయండి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు వేడివేడిగా ఈ BLACK BEANS వడలైతే రెడీ అయ్యాయండి. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే చూద్దాము. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.